ఈరోజు సింపుల్గా ఎగ్ కర్రీ చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా ఎగ్ని బ్రేక్ చేసి ఇన్స్టెంట్గా చేసే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. బాయిల్డ్ ఎగ్ వచ్చేసి ఒక టేస్ట్ అండ్ ఈ ఎగ్ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని పక్కన కాస్త ఆవకాయ కూడా ఉంటే అద్దరిపోతుంది కాంబినేషన్. ట్రై చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఈ విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కాస్త ఉప్పు, పసుపు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా మగ్గితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. బాగా మగ్గిన తర్వాత దీంట్లోని సరిపడా కారము, ఉప్పు వేసుకుని కలిపేసుకొని చింతపండు రసం కూడా చిన్న నిమ్మకాయ కంటే కూడా తక్కువ అనమాట. అంత చింతపండు నానబెట్టుకుని కాస్త దీంట్లో ఆ వాటర్ని వేసేసి ఇంకాస్త వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక పొంగు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఎగ్స్ని బ్రేక్ చేసి మూత పెట్టి వదిలేయాలండి, ఇంకా కదపకూడదు. ఎగ్స్ అనేవి చక్కగా ఉడికి కర్రీ దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే.